గురూజీలు డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను ఓం శ్రీ మహాగణాధిపతయ్యే ఓం శ్రీ మహా సరస్వతయ్యే నమ ఓం శ్రీ గురుభ్యోం నమ శ్రీమాత్రే నమ ఈరోజు మనం బృహస్పతి అంటే గురుగ్రహానికి సంబంధించిన అతిచారం అంటే ఏమిటో తెలుసుకుందాము ఈ అతిచారం వల్ల వచ్చేటటువంటి ఫలితాలు వివిధ రాసులకి ఏ విధంగా ఉంటాయో మనం చూద్దాం సర్వసాధారణంగా గురుడు బృహస్పతి ఈ బృహస్పతి అంటే దేవతల గురువు అనమాట ఈయన ప్రతి రాశిలోను కూడా ఒక్కొక్క సంవత్సరం పాటు అంటే పన్నెండు నెలల కాలం ఉంటూ ఉంటారు ఈ పన్నెండు నెలలలో కొంతకాలం అతిచారముగా ముందు రాసులకు వెళ్ళడం లేదా వక్రగతిన వెనక రాసులకి రావడం జరుగుతూ ఉంటుంది ఇప్పుడు మనం ఈ అక్టోబర్ ఇరవై ఐదవ సంవత్సరంలో ఉన్నాము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఉన్నాము ఈ నెలలో గురుడు అతిచారంలో ముందుకు వెళ్ళే అవకాశం ఉంది ముందుకు వెళ్ళే ముందుకు వెళ్తూ ఉన్నది ఈ గురుగ్రహం అంటే బుద్ధికి జ్ఞానానికి సంపదకి శ్రేయస్సుకి అలాగే అన్ని రకాల వృద్ధికి శుభకార్యాలకి చాలా ప్రసిద్ధి పొందినది అలాగే గురుడి అనుగ్రహం ఉంటే ఎలాంటి పనులైనా కానీ సకల సంపదలు చేకూరడం కానీ జరుగుతుందని విశ్వసిస్తూ ఉంటాం అలాంటి ఈ గురుగ్రహం అతిచారంలో ఈ నెల అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నది ఈ గురుగ్రహం యొక్క అతిచారం వల్ల కలిగేటటువంటి ఫలితాలు వివిధ రాసులకి ఏ రకంగా ఉంటాయి దానివల్ల వచ్చేటటువంటి ఫలితాలు ఏమిటి ఈ ఫలితాలు తెలుసుకున్న తర్వాత వాటికి పరిహారాలు ఏమిటో కూడా మనం చూద్దాం అతిచారంలో ఉన్నటువంటి గురుగ్రహం వల్ల ఇంతకాలం నెమ్మదిగా ఉన్న పనులన్నీ కూడా తిరిగి కథలికలోకి వస్తాయి అలాగే గతంలో ఆగిపోయిన విషయాలు మళ్ళీ ప్రారంభమవుతాయి కొన్ని సందర్భాల్లో పాత సంబంధాలు పాత ఆఫర్లు పాత అవకాశాలు తిరిగి వచ్చే అవకాశం కూడా ఉన్నది అలాగే ఈ అతిచార గురుడు మన రాశి నుంచి ఒకటవ స్థానంలో కానీ రెండవ కానీ లేదా ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానంలో కానీ ఉన్నట్లయితే వీరికి చాలా చాలా శుభ ఫలితాలు ఉంటాయి అని చెప్పవచ్చును అలాగే ఈ గురుడు శుభస్థానంలో ఉన్నట్లయితే మన గ్రహస్థితిని బట్టి అంటే మనం పుట్టిన సమయంలో వచ్చేటటువంటి గ్రహస్థితి హారోస్కోప్ ఏదైతే ఉందో ఆ హారోస్కోప్ను బట్టి గురుడు కనుక అందులో శుభస్థానంలో ఉన్నట్లయితే పనులు చాలా వేగవంతంగా పూర్తవుతాయి అలాగే వీరికి త్వరిత ఫలితాలు సాధ్యమవుతాయి శీఘ్రగతిన ఫలితాలన్నీ కూడా వీరికి లభించే ఆస్కారం ఉన్నది ఈ గురుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశించే సమయం అత్యంత ముఖ్యమైనదిగా జ్యోతిష్య శాస్త్ర ప్రకారం పరిగణించబడుతున్నది ఈ పనుల ఈ కాలంలో మనం గుర్తుంచుకోవలసింది శీఘ్రగతిన పనులన్నీ పూర్తి అవ్వడానికి కొన్ని కొన్ని పరిహారాలు కూడా మనం చెప్పుకుందాము ఈ గురుగ్రహం మనం ముందు చెప్పుకున్నట్లుగా జ్ఞానానికి సంపదకి శ్రేయస్సుకి సకలమైనటువంటి శుభకార్యాలకి అత్యంత ముఖ్యమైన గ్రహంగా పరిగణించబడుతున్నది ఈ దేవ గురువు బృహస్పతి కదలికలు ప్రతి రాశి వారికి కూడా అత్యంత ముఖ్యమైనవిగా పరిగణిస్తారు ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉంటే లేదా గురుగ్రహం దృష్టి ఉంటే కోటి దోషాలైనా పోతాయి మకర రాశి ఫలితాలు మకర రాశి వారికి ఆరవ స్థానంలో ఉన్నటువంటి గురుడు గోచారవశాత్తు ఏడవ స్థానానికి మారే సమయం ఇది అతిచారం వల్ల ఏడవ స్థానానికి గురుగ్రహం సంచరిస్తుంది గురుగ్రహ గమనం జరుగుతుంది ఈ అతిచారంలో అక్టోబర్ నెల పద్దెనిమిది పంతొమ్మిది తారీఖుల లగాయితూ నవంబర్ పదకొండు వరకు కూడా కళత్ర స్థానంలో ఈ మకర రాశి వారికి గురు సంచారం జరుగుతుంది దీనివల్ల గతంలో ఉండేటువంటి మానసిక ఆందోళన ముఖ్యంగా అప్పులు కోర్టు కేసులు ఈ రుణాలకు సంబంధించినటువంటి మానసిక బాధలు మానసిక క్లేశం పూర్తిగా శత్రు బాధ తొలగిపోయి పూర్తిగా దైవానుగ్రహం కలుగుతుంది వీరికి కలత స్థానంలో అంటే కళత్రపూర్వకంగా సుఖ శాంతి లభిస్తుంది సుఖం శాంతి రెండు కూడా లభిస్తాయి భార్యాభర్తల మధ్య అనుకూలత లభిస్తుంది ఇద్దరు కూడా అన్యోన్యంగా ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉన్నది ఈ కళత్ర స్థానంలో ఉన్నటువంటి గురుని వల్ల కళత్ర స్థానం చాలా బలపడుతుంది దీని వలన వ్యాపార భాగస్వాములతో సంబంధాలు చాలా అనుకూలంగా ఉంటాయి నూతన వ్యాపారాలకి వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది వ్యాపారంలో నూతన పెట్టుబడులు పెట్టవలసిన సమయంగా కూడా దీనిని పరిగణలోకి తీసుకోవచ్చు అలాగే వ్యాపార రీత్యా ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంటుంది కార్యాలయాల్లో చాలా ఉల్లాసంగా ఉంటుంది ముఖ్యంగా ఉన్నత అధికారులతో సాఖ్యత కలుగుతుంది అన్ని రకాలుగానే కూడా వీరికి మానసికంగా ఆనందం లభించే సమయంగా దీన్ని పరిగణించవచ్చు అలాగే సోషల్గా అంటే సాంఘికంగా కానీ లేదా కుటుంబంలో కానీ మంచి ఆనందంగా వీరు జీవితం గడుపుతారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు అలాగే విదేశీ సంబంధించినటువంటి ధనం లభిస్తుంది విదేశీ సంబంధించినటువంటి ఉద్యోగం లభిస్తుంది విదేశీ ప్రయాణాలకి కూడా చాలా ఎక్కువగా ఆస్కారం ఉన్నటువంటి పీరియడ్గా దీనిని మనం గ్రహించవచ్చు అలాగే సోదర సోదరి మండలితో కూడా అత్యంత మంచి సంబంధాలు ఉంటాయి లాభ స్థానాన్ని గురుగ్రహం చూడడం వల్ల గురుగ్రహ దృష్టి లాభస్థానం మీద ఉండడం వల్ల అన్ని రంగాలలో కూడా వీరికి లాభంగా ఉంటుంది ఏ పని తలపెట్టినా ఏ పని చేపట్టినా కానీ గురుగ్రహ అనుకూలత కలిగి గురుగ్రహ ఆశీస్సులు వీరికి సంపూర్ణంగా లభిస్తాయి అలాగే వివాహం ఆలస్యమైన వారికి వివాహం కాని వారికి వివాహం కుదరకుండా దానికోసం ఎదురు చూస్తూ ఉన్నవారికి వీరందరికీ కూడా ఈ పీరియడ్లో అంటే అతిచారంలో గురుడు కర్కాటకంలో ఉన్నటువంటి సమయంలో వివాహం కుదరడం లేదా జరగడం జరుగుతుందని చెప్పవచ్చు రీత్యా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది అలాగే ప్రేమ సంబంధించిన విషయాలలో చాలా అనుకూలంగా కలిగి వారికి వారికి నచ్చినటువంటి ఫలితం దానిలో వస్తుంది ఏ రకంగా చూస్తున్నా కానీ వీరు పూర్తిగా అదృష్టవంతమైనటువంటి కాలం గడిపేటటువంటి మంచి సమయంగా దీనిని మనం పరిగణనలోకి తీసుకోవచ్చు ఈ మకర రాశి వారికి శని గ్రహం అధిపతి ఈ శనిగ్రహ ఆశీస్సులు కూడా వీరికి సంపూర్ణంగా ఉండడం వలన వీరు ఏ పని తలపెట్టినప్పటికీ కూడా గురుగ్రహ ఆశీస్సులతో శనిగ్రహ ఆశీస్సులతో వీరు సంపూర్ణంగా పూర్తి చేస్తారు అలాగే దైవారాధన మీద దృష్టి పెట్టి పెద్దల ఎడ గౌరవంగా ఉన్నట్లయితే వీరికి కాలం కలిసి వస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదండి గురుగ్రహం మిథున రాశి నుండి కర్కాటక రాశికి అతిచారంతో గమనం చేసేటటువంటి సమయం అది ఈ దమనం కొన్ని రాశుల వారికి చాలా మంచిగా ఉండే అవకాశం ఉంది అలాగే కొన్ని రాశుల వారికి మిస్సైన ఫలితాలని ఇచ్చే అవకాశం ఉన్నది ఏ రాశి వారికి ఎలా ఉన్నప్పటికీ కూడా దుర్గ్రహం సంపూర్ణంగా అనుకూలించాలంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి ఎలాంటి జీవితం గడపాలి ఎలా ఉండాలి ఆ గురుడి ఆశిస్సును ఏ విధంగా మనం సంపాదించుకోవాలి అన్నది మనం ఇప్పుడు చూద్దాం ఇక్కడ గోచారం గ్రహచారం అని రెండు ఉంటాయండి గ్రహచారం అంటే మనం పుట్టినప్పటి గ్రహస్థితి గోచారం అంటే ప్రస్తుతం ఈ రోజున ఏ గ్రహం ఎక్కడ ఉంది అన్నది గోచారం అంటావు మన పుట్టినప్పుడు గ్రహస్థితిని గ్రహచారం అంటాం గ్రహచారం అంటే మనకు తెలిసిన జాతక చక్రం మన పుట్టినప్పుడు జాతక చక్రంలో ఉన్నది అది గ్రహచారం అంటాం గోచారం అంటే ఈ రోజున ఈ క్షణంలో ఎక్కడ ఏ గ్రహం ఉన్నది దానివల్ల మన రాశి నుంచి అంటే చంద్రస్థితి రాశి నుంచి ఫలితాలు ఎలా ఉంటాయి ఆయా గ్రహాలు అనుకూలిస్తాయా వ్యతిరేకంగా ఉంటాయా మిశ్రటంగా ఉంటాయా అది చూస్తాం అన్నమాట ఇందులో ఈ గోచారంలో గురుడు గురుగురు నుంచి కర్కాటికీ మారడం ప్రస్తుతం ప్రతి రాష్ట్రంలో కూడా మనం ముందు చెప్పుకున్నట్లు పన్నెండు నెలల కాలం ఈ గురుగ్రహం సంచరిస్తుంది దానిలో ఒక్కొక్కసారి అతిచారం రావడం ఒక్కొక్కసారి దానికి గతరీతి పట్టడం కూడా జరుగుతుంది ఇప్పుడు ప్రత్యేకించి అతిచారంలో ముందుకి గమనిస్తు ముందుకి సంచరిస్తుంది ఇది వారి వారి రాశుల నుంచి ఒకటి రెండు ఐదు ఏడు తొమ్మిది పది పదకొండు స్థానాలలో ఈ గురుగ్రహం సంచరిస్తూ ఉన్నట్లయితే అనుకూలంగా ఉంటుంది అలాగే చంద్రస్థిత రాశి నుంచి బూరవ స్థానం నాలుగు ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో సంచరిస్తున్నట్లయితే మిశ్రమ ఫలితాలు కలుగుతాయి అందులో కూడా గురుగ్రహం మన గోచారంలో అనుకూలంగా లేనప్పటికీ కూడా గ్రహచారంలో కనుక గురుగ్రహం అనుకూలంగా ఉన్నట్లయితే అలాగే గురుడితో పాటు ముఖ్య గురు బలం లేకపోయినప్పటికీ కూడా గురుడితో సమంగా భావించేటటువంటి శుభగ్రహం శుక్రుడు జాతక రీత్యా మన జాతకంలో బాగా ఉన్నట్లయితే బాగా బలంగా ఉన్నట్లయితే వారికి గురుగ్రహం వల్ల వచ్చేటటువంటి సమస్యలు ఇవి కూడా అందుబాటులోకి రావు సమస్యలు బాధించవు అలాగే ఈ గోచారంలో కలిగేటువంటి బాధలు గురుగ్రహం వల్ల కలిగినటువంటి బాధలు పోవాలన్నా వాటి వల్ల బాధపడకుండా ఉండి జీవితం దాడాలన్నా మీరు ఏం చేయాలి అన్నది చూస్తే ఎవరికైతే ఈ గురుగ్రహం అనుగ్రహం లేదో గురుగ్రహం అనుకున్న లేదు గోచారం పట్ల వారు ధర్మబద్ధంగా ఉండడం చాలా మంచిది ధర్మపర్థంలో ఉన్న వారికి గురి ఆశస్సులు పూర్తిగా ఉంటాయి అలాగే వారు రుద్ర పారాయణ చేసుకోవడం ఈ రాసుల వారు పారాయణ చేసుకోవడం రుద్రాభిషేకం చేసుకోవడం చాలా మంచిదిగా పరిణిస్తున్నాము అదే విధంగా శుభ్రకండ పారాయణ విష్ణు సహస్రాల పారాయణ దత్తాత్రేయ ప్రార్థన దత్తాత్రేయ దర్శనం అలాగే దక్షిణామూర్తి పూజ దక్షిణామూర్తి దర్శనం చాలా మంచిగా పరిగణనైతే తీసుకుంటున్నాము చెప్తున్నారు పెద్దవాళ్ళందరూ కూడా ఎప్పుడూ చెప్తూ ఉంటారు అలాగే పసుపు వర్ణం అంటే పసుపు రెండు దుస్తులు ధరించి పూజ చేసుకోవడం లేదా శని దానం చేయడం కూడా గురుగ్రహ ప్రీతికి సంకేతంగా చెప్తూ ఉంటాము ఇందులో ముఖ్యంగా దత్తాత్రేయ ఆరాధన దక్షిణామూర్తి ఆరాధన దక్షిణామూర్తి దత్తాతో దర్శనం వివిధ రాసులకు చాలా మంచిది ప్రత్యేకించి ఏ రాశి వారికి ఏ రకమైనటువంటి పరిహారాలు సూచించబడతాయి అనేది ఆయా రాశి వారి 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 యొక్క గ్రహాచారం గోచారం బట్టి ఆ ఫలితాన్ని బట్టి కూడా అవి మార్పు వేస్తూ ఉండవచ్చు అలాగే వారి వారు వారికి సంబంధించినటువంటి గ్రహస్థితి అలాగే గురుబం తెలుసుకుని పరిహారాలు ఏవి చేసుకోవాలో సూచించమంటే సంప్రదించాల్సిందిగా కోరుతున్నాను సంప్రదించినట్లయితే ప్రత్యేకించి వారి యొక్క జాతక రీత్యా వారికి మాత్రమే సరిపడేటటువంటి పరిహారాన్ని వారికి సూచించగలుగుతాము మీరు ముఖ్యంగా ధర్మబద్ధంగా అంటే నీతి నిజాయితీ సత్ప్రవర్తనతో కూడినటువంటి జీవితం ఎవరైతే చేస్తూ ఉంటారో వారికి గురుగ్రహ సంపూర్ణమైనటువంటి ఆశిస్సు కృత కటాక్షణ కలిగితే మేము చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు గురువు అనగా దేవుడు గృహస్పతి దేవతరంగులకి కూడా గురువు ఆయన ఆయనకు సంబంధించినంత వరకు కూడా ఆయన నీతి నిజాతికి అత్యంత పెద్దపేట వేసేటటువంటి గ్రహం ఆయన జ్ఞానానికి సంపదకి శ్రేయస్సుకి అన్ని రకములైనటువంటి శుభ కార్యములకు అంటే మంగళకరమైనటువంటి కార్యక్రమాలకి గురువు అధిపతి ఆయన దృష్టి పడితే చాలు ఆర్థికంగా ఎంతో కలిసి వస్తుంది ఎలాంటి సమస్యలన్నా కొన్ని చిటికల్లా లాగైపోతాయి అందువల్ల ప్రతి ఒక్కరు కూడా గురి ధ్యానం చేసుకుంటూ గురి జపం చేసుకుంటూ వారి వారి యొక్క గ్రహ దోషాలన్నీ కూడా పోగొట్టుకుంటూ గ్రహ